భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థను మరింత బలపరిచే దిశగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దూరదృష్టి నాయకత్వంలో దేశవ్యాప్తంగా ఓటర్ల గణన కార్యక్రమం విస్తృతంగా కొనసాగుతోంది. బీహార్ రాష్ట్రంలో విజయవంతంగా మొదటి దశ పూర్తి కాగా ప్రస్తుతం రెండవ దశలో పన్నెండు రాష్ట్రాలలో ఈ కార్యక్రమం ఉత్సాహంగా జరుగుతోంది. ఈ నేపథ్యంలో Puducherry నుంచి భారతీయ జనతా పార్టీ నామినేటెడ్ మాజీ M L A R B Ashok Babu, party state secretary Pohalendi Yanam పరిధిలో బీజేపీ మండల ప్రెసిడెంట్ కనకాల రాజు సారథ్యంలో జరిగిన ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు. వారు ఓటర్ ఎన్యూమరేషన్ ప్రాసెస్ యొక్క ప్రాధాన్యత, విధానం, ప్రతి బూత్ స్థాయిలో చేయాల్సిన చర్యలపై సవివరంగా బూత్ లెవెల్ ఏజెంట్స్ కు కార్యకర్తలకు వివరించారు. అశోక్ బాబు మాట్లాడుతూ ప్రతి పౌరుడు ఓటు హక్కును వినియోగించడం ప్రజాస్వామ్యానికి పునాది. ప్రతి బూత్ స్థాయిలో ఉన్న కార్యకర్తలు, ఏజెంట్లు సమగ్రంగా పనిచేసి ఎవరు ఓటు హక్కు కోల్పోకుండా చూడాలి అని అన్నారు. ఆయన యానం పరిధిలోని మొత్తం ముప్పై మూడు బూతుల్లో ప్రతి బూత్కు ఒక బూత్ ఏజెంట్ను నియమించి వారి సహకారంతో ఓటర్ల వివరాలు సమగ్రంగా నమోదు చేసుకునేలా చూడాలని సూచించారు. అలాగే ఈ కార్యక్రమం కేవలం పార్టీ కార్యక్రమమే కాకుండా ప్రజాస్వామ్య చైతన్యాన్ని పెంపొందించి ఒక జాతీయ కర్తవ్యమని ఆయన పేర్కొన్నారు.
ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటంటే ముప్పై మూడు బూత్కు ముప్పై మూడు ఏజెంట్ మనం అపాయింట్ చేయాలి.
అంటే ఈ యానాంలో ముప్పై మూడు బూత్కు మనం వచ్చి బిఎల్ఏ టూ మనం అపాయింట్ చేసి, ఆ బిఎల్ఏ టూకు మనం వచ్చి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎట్ట పని చేయాలనేసి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కాగా పార్టీ వచ్చి నన్ను ఇక్కడ పంపించినారు. పార్టీ వర్క్ కాగా ఈరోజు నేను ఇక్కడ వచ్చి ఇప్పుడు ట్రైనింగ్ అన్నీ ఇప్పుడు ఇక్కడ బిఎల్ఏ టూకు మనం ఇచ్చి ఉంటాము. ఇదిదా మన వచ్చిన పనికి టుడే. బీజేపీకి చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఏంటంటే మన నామినేటెడ్ ఎమ్మెల్యేగా ఉండగాను మన ఫండ్ని అన్నీ ఇయ్యమని చెప్పి హైకమాండ్లో చెప్పినారు. నేను నా ఫండ్ని ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఈ యానాం కాన్స్టిట్యున్సీకి ఇచ్చి ఉంటాను. రెండు పనికి నేను ఇచ్చి ఉంటాను. ఒకటి వచ్చి కుర్సంపేటలో ఉండే బరియల్ గ్రౌండ్, హిందూ బరియల్ గ్రౌండ్కి సెవెంటీన్ ల్యాక్స్, అదే కుర్సంపేటలో ఉండే ఉండే క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్కి seven lakhs and something odd amount ఇచ్చి ఉంటాను. ఇది ఎందుకు చెప్తానంటే బీజేపీకి యానం కాన్స్టిట్యున్సీ పైగా చాలా ఇంట్రెస్ట్ ఉంది అనేదానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మేము అది డెవలప్మెంట్కి మేము ఎప్పుడు మనం సపోర్ట్గా ఉంటాము. అదింటే అదే మన
సెక్రటరీ గారు మీరు ఆయన చెప్తారు.
ఓకే ట్రైనింగ్ అని మనం ఇచ్చి ఉంటాం. ఇప్పుడు మన బిఎల్ఏ టూ అందరూ మనం పని చేసేదానికి అందరూ వచ్చి రెడీగా ఉంటారు. థర్టీ త్రీ బూత్కు we appointed B L A two state president visit చేసేదానికి ఉండారు. ఇక్కడ యానంలో ఆయనను మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేసి నేను ఇక్కడ మన తయారవుతాం ఎలక్షన్కి.
సార్ కార్యకర్తల కోసం మాట్లాడతారు, అక్కడికి వస్తారు సార్.
ఇది మన స్టేట్ ప్రెసిడెంట్ వచ్చారు, ఆ మీటింగ్ లో మీరు ఇది అన్ని డిస్కస్ చేయవచ్చు.
సార్.
ఇప్పుడు మన ఎస్ఐఆర్ మన
ఇది ఆల్రెడీ నాకు ఆల్రెడీ తెలుసు sir. Form form number six, form number seven, form number eight.